ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ జైత్ర యాత్ర అయితే, మోసాల బాబు పార్టీకి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను.
ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలను జగనన్నా, తన సాయం మనమన్నా. వంట రోడ్డు జగనంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం. ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడ ఎల్లప్పుడు సిద్ధం.
గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా, రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదిది. మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తా ఉన్నాం.
రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా సిద్ధం సిద్ధం, అభివృద్ధిని చూస్తావా సిద్ధం సిద్ధం, పల్లె పల్లెకొస్తావా సిద్ధం సిద్ధం, ప్రభుత్వ బడికి వస్తావా సిద్ధం సిద్ధం, గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం, వాలంటీర్లు చూస్తావా సిద్ధం సిద్ధం. వాడు వీడు ఎవ్వడన్న కూడి రండిరా, ఆంధ్రలోని ప్రతి గడపను అడిగి చూడరా. పెద్ద కొడుకులాగా జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక ఫ్యాను గుర్తుకు ఓటేస్తామంటూ. ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరన్నీ చెప్పినా మా గెలుపు తథ్యం. ఏ ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సైరా ఎప్పుడు మేం సిద్ధం.
ఖచ్చితంగా మళ్ళీ రెండు నెలలు తిరక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా, మీ ముఖ్యమంత్రిగా, మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని, మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని.
ఏ మాట ఇస్త తప్పడు సిద్ధం సిద్ధం, మడమ వెనక తిప్పడు సిద్ధం సిద్ధం, కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం, పట్టు విడవనోడురా సిద్ధం సిద్ధం.
రాష్ట్రమంతా తిరుగుతాం సిద్ధం సిద్ధం, సంక్షేమం చూపుతాం సిద్ధం సిద్ధం. ఏ సుక్క మడత పెట్టినాము చూసుకోండిరా, ప్రజల పరిపాలనకు గుర్తే ఇదిరా. మేనమామలాగా జగను వెన్ను దన్నుకున్నదంటూ రాజన్న రాజ్యాన్నే మళ్ళీ సాధిస్తామంటూ. ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం. ఇటు పక్క సింగిలు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం. ఆ బడుగుల్ని అడుగుతావా సిద్ధం సిద్ధం, బలహీనులను అడుగుతావా సిద్ధం సిద్ధం, ఆ మైనార్టీలను అడుగుతావా సిద్ధం సిద్ధం, మహిళలను అడుగుతావా సిద్ధం సిద్ధం. ఆ బీద బిక్కి నడికి చూడు సిద్ధం సిద్ధం, ఆ యువకుల్ని కలిసి చూడు సిద్ధం సిద్ధం, కుల వృత్తులను అడిగి చూడు సిద్ధం సిద్ధం, కార్మిక కర్షకులను అడుగు సిద్ధం సిద్ధం. ఆ గ్రాఫిక్కుల ప్రగతి కాదు చూసుకోండిరా, కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా. సొంత అన్నలాగా జగను తోడు నీడ ఉన్నదంటూ రేపటి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాడంటూ. ఇటు పక్క రియల్ హీరో అటు పక్క రీలు హీరో, నూట డెబ్బై ఐదు సీట్ల గెలుపెవరితో చూద్దాం. ఇటు పక్క సింహము అటుగుంటా నక్కలు, వర్జించి నిలబడ్డం పోరుకు మే సిద్ధం.
గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలలో ఏలో ఏలేలో ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు గట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్, చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ సాయిప్రసాద్ ఆదేశం మేరకు పదహారవ వార్డు నందు ముస్లిం మైనార్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి అందరూ కలిసిమెలిసిగా ఈరోజు ప్రచారానికి మేము వచ్చినాం. ఈరోజు ఇక్కడ ఈ వార్డులో చూస్తుంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా మేము ఫ్యాన్కే వేస్తాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వందల ఇరవై నాలుగు మేము చాలా ప్రభుత్వం నుండి లబ్ధి పొందినాం. గతంలో కూడా మన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏ ఒక్కటి కూడా మాకు స్కీమ్ లేదు. కానీ ఈరోజు ఎప్పుడైతే జగన్మోహన్ గారు సీఎం అయినారో ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక స్కీమ్, అంటే అమ్మఒడి అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, తర్వాత చేయూత అయితేనేమి, తర్వాత ఆసరా అయితేనేమి, ప్రతి ఒక్క స్కీమ్ ఇది లేకుండా ప్రతి ఒక్క ఇంటికి చేరుతుంది వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఆదోనిలో మన వైఎస్ సాయిప్రసాద్ గారు అయితేనేమి, అలాగే ఎంపీ బివి రామయ్య గారికి అయితే అత్యధిక మేరతో వస్తుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజల యొక్క స్పందన చెప్తున్నాం, మేమేం ఏం చెప్పేది కాదు ఇది. ఎందుకంటే మేమంతా వార్డు వార్డులోన, తర్వాత గల్లీ గల్లీలోన, ప్రతి ఒక్క పల్లెటూరు మేము తిరుగుతున్నాం. ఎక్కడ కూడా మంచి స్పందన ఉంది. కానీ ఈరోజు ఒక వలస పచ్చ మనకు ఆదరణకు వచ్చింది. ఈరోజు మన పార్థసారథి గారు పార్థసారథి గారు ఏమంటున్నారు, నేను మోడీ నుండి ఏజెంట్ వచ్చాను, నేను నేను సెంట్రల్ నుండి ఫండ్ తీసుకొస్తున్నాను. ఒకటి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఇప్పుడు మన దేశం ఇండియా, భారతదేశం, భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ ఒక పార్ట్. ఇతను వచ్చేది ఒక ఎమ్మెల్యేగా నిలబడినాడు, ఎవరు బీజేపీ ఎమ్మెల్యే. అతను ఏమంటాడు, సెంట్రల్ ఫండ్ అంటాడు. సెంట్రల్ ఫండ్ త్రూఅవుట్ ఇండియాకి వస్తాయి, ఆంధ్రప్రదేశ్ కూడా కాదు. కాబట్టి అది ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం జిఎస్టీ కడితే సెంట్రల్ ఫండ్కి మన అమౌంట్ మనకు వస్తుంది, అంతేగాని ఈరోజు ఏదో నేను సెంట్రల్ ఫండ్ ఇస్తున్నానని చెప్పి పెద్ద ఘనత చెప్తున్నాడు ఇది, అది పద్ధతి కాదు ఇది. ఎందుకంటే మేమే పన్నులు కడతాము జిఎస్టీ ద్వారా సెంట్రల్ ఫండ్కి, అది మరి మనకు రిటర్న్ ఇస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఆఫీసర్ గారు ఏం చేస్తున్నారు, అటు బైపాస్ అయితేనేమి, ఇటు హాస్పిటల్ అయితేనేమి, తర్వాత మైనార్టీ ఉర్దూ కాలేజ్ అయితేనేమి, మైనార్టీ కాలేజీలు అయితేనేమి అన్ని వస్తున్నాయి. మన మీనాక్షి నాయుడు ఏమంటున్నాడు మన మీటింగ్లో, సెంట్రల్ ఫండ్ తెస్తా అంటాడు. గతంలో మీనాక్షి నాయుడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేయాలి? మన ఈ రోజు సాయిప్రసాద్ గారు సెంట్రల్ ఫండ్ అయితేనేమి ఏదైతే డెవలప్మెంట్ సైడ్ ఆలోచన చేసి ఈ రోజు ఇన్ని పథకాలు చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఈ రోజు మీనాక్షి సీట్ రాలేదని చెప్పి ఏదో కేంద్ర బలాలని చెప్పి ఏదో వలస వచ్చే పద్ధతికి అతను మద్దతు ఇస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు కూటమి ఇచ్చుకోవచ్చు, కానీ నిజాలు మనలో ఏదైనా కానీ ఇప్పుడు ఆదోనిలో ఏమైతే జరుగుతున్నాయో, ఏమైతే అభివృద్ధి జరుగుతుందో దాని గురించి మాట్లాడాలి తప్పితే ఏదో ఒక క్యాంటీన్ తీసుకొచ్చి నాకు సీట్ రాలేదని చెప్పి ఏదో ఇష్టం వచ్చినట్టు మారుతున్నారు, అది పద్ధతి కాదు. ఇంకా జనసేన వ్యక్తి మల్లప్ప గారు అయితే కానీ అది ఏదో చూస్తున్నాం. నిన్న కూడా ఇదే ఏరియాకి వచ్చినాడు, మన అంబేద్కర్ నగర్కి అయితేనేమి, బుడ్డకల్ ఏరియాకి వచ్చినాడు. ఏదో జగన్ యొక్క వాయిస్ అంటది. జగన్ ఎక్కడ, నువ్వు ఎక్కడ మల్లప్ప గారు?
అని మిమిక్రీ చేస్తున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మిమిక్రీ చేసినాడు, ఇంకా పవన్ కళ్యాణ్ మిమిక్రీ అంటే ఇతరు మళ్ళీ కూడా ఆందోళన చేస్తున్నాడు. సేమ్ అదే సిస్టమ్. వాళ్ళంతా వాళ్ళంతా సినిమా యాక్టర్లు, వాళ్ళంతా ప్రజల గురించి ఆలోచన చేయడంలే. అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే అప్పుడు చూసినా వేరే ఊర్లో రోడ్డు మీద వండుకోవడం పవన్ కళ్యాణ్ ఇవన్నీ ఏమైతే చేస్తున్నాడో అదే వాళ్ళ యొక్క ఫ్యాన్స్ మల్లప్ప గారు కూడా అదే చేస్తున్నాడు. అది పద్ధతి కాదు ఇది. ఒక క్యాండిడేట్ ని మనం ఇమిడియేట్ చేసినప్పుడు సీఎం లెవెల్లో ఉన్న క్యాండిడేట్ ని అలాగా నువ్వు మాట్లాడేది పద్ధతి కాదు ఇది. కాబట్టి దీన్ని అంతా దృష్టిలో పెట్టుకోవాలా. ఈ రోజు ఆదోని ప్రశాంతతగా ఉంది. హిందూ ముస్లిమ్స్ అంతా బాగా కలిసిమెలిసి బతుకుతున్నారు. మన ఓటు కూడా ఎట్లా అడగల్లా? ప్రతి ఒక్కరు ఓటు అడగండి, మీరేం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారో అది చెప్పాలి. అంతేగాని నేను అప్పుడు ఎమ్మెల్యే అయినాను, ఎమ్మెల్యే అయిపోయినాను, ఎమ్మెల్యే కాబోతున్నాను. ఎవరు పార్థసారథి గారు ఎంపీనే కాలే, అతని ఎంపీనే ఏడు నియోజకవర్గం ఎంత వచ్చింది? ఇరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. అంటే దాదాపు ఎన్ని ఓట్లు? దాదాపు పది పది లక్షల ఓట్లు అతనికి వచ్చింది ఇరవై రెండు ఓట్లు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఇప్పుడు ఆదోనికి వచ్చినాడు, ఆదోనికి వచ్చి నేను గెలుస్తాను, లక్ష్మణ్ వస్తాను, నాకు అది వస్తుంది, ఇది వస్తాను మారుతున్నాడు. ఎక్కడ కానీ పోయేది గ్యారంటీ. ఎందుకంటే లోకల్ లీడర్ కూడా ఆలోచన చేయాలా. అతను వలస వచ్చినాడు, అతను చూసి మీరు అంతా మాట్లాడుతున్నారు. రేపు పొద్దున ఏమైనా తేడా వస్తే దాని పరిణామాలు వేరే ఉంటాయని చెప్పి మేము కూడా చెప్తున్నాం. ఎందుకంటే మేము కూడా ఇన్ని రోజులు సహనంగా ఉన్నాం. మేము కూడా ఎందుకంటే ఆదోని ప్రజలు దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఏం మాట్లాడకూడదు, మేము కూడా ఉన్నాం. ఇటువంటి మంది పునరావృతం అయితే మేము కూడా మరి మా పని మేము చేస్తాం, తర్వాత మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను చెప్తూ ఈ రోజు ప్రతి ఒక్క వార్డులు పోతున్నాం, ప్రతి ఒక్క ఊర్లో పోతున్నాం, ఎక్కడ కూడా స్పందన బాగుంది. తప్పకుండా మా ఎమ్మెల్యే సార్ గారు అయితేనే, మా ఎంపీ బివి రామయ్య గారు అయితేనేమి అత్యధిక గెలు గెలుస్తారు, గెలుస్తున్నాం కూడా. దీన్ని ఆలోచన చేస్తున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే ఎక్కువ ఉంటే వచ్చినైతే నీకు తెలియదు, ఆలోచన గురించి ఏం తెలియదు మీకు. మరి అలాంటప్పుడు మీరు ఆలోచన చేసి మన ప్రజలు కూడా ఓటేయాలని చెప్పి నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నేను చేతులు కలుగుతున్నాను.